గొల్లపల్లి మండల కేంద్రంలో గాయత్రి విశ్వకర్మ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా బుధవారం విశ్వకర్మ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని హోమము, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించారు. విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వామివారిని ఉద్వాసన అనంతరం శోభాయాత్ర, మంగళహారతులతో మహిళలు కోలాటం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు టివి సత్యం స్వామివారిని దర్శించుకున్నారు. విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పోలుకాల గణేష్ చారి, మండల అధ్యక్షుడు బలభక్తుల కిషన్, విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు జిల్లా అధ్యక్షుడు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు టివి సత్యం స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు.
బ్రహ్మ నిర్మించిన వృత్తి రూపము గద్దెపీఠ గృహద్వార కలప కలలను
విశ్వకర్మలం మేము విశ్వబ్రహ్మలం, విశ్వకర్మ వెలిసినప్పుడే వెలిసినోళ్ళము.
ట్రస్ట్ బ్రహ్మ నిర్మించిన వృత్తి విషయము పంచలోహ మూలము దైవ కలలు నింపెను. విశ్వకర్మలం మేము విశ్వబ్రహ్మలం, విశ్వకర్మ వెలసినప్పుడు వెలసినోలము. శిల్పి బ్రహ్మ నిర్మించను వివిధ రూపము రాతిలోన దైవ. అటు అందిన వాళ్ళు అటు కలిశారు, ఇటు అందిన వాళ్ళు ఇటు కలిశారు. కొంచెం కొంచెం కదిలించండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసంగం దేహనాకం మహిమాన చంద్రపూర్వే సాధ్యా సంతి దేవాః.
సాధ్యా సంతి దేవాః న జానామి న జానామి ఉద్వాసయామి పునరాగమనాయ చ. ధీం అఖండ దీపోద్వా. మన సభ్యులందరూ అక్కడ వంటల దగ్గర ఉన్నారో ఎక్కడ ఉన్నారో కానీ తాని ధర్మాని ప్రథమాన్యాసం దేహనాగం మహిమాన సజంతే యత్రే పూర్వే సాధ్యా సంతి దేవాః న జానామి నమ జానామి ఉద్వాసామి పునరాగమనాయ చ. కొంచెం ముందుకు కదిలించండి.
సర్వాభిరేవనం దేవతాభివృద్ధిరతి యావదేవ దేవతాస్తర్వాభివృద్ధి విధి బ్రాహ్మణే వసంతి. కంకణం కట్టండి. ఓం విశ్వే తాదేశవనేషు ప్రవాచ. మేము ఐదు అత్యంత మహాఘనంగా పూజలు చేశాము. మాకు, మా కుటుంబ సభ్యులకు, మా బంధువులకు, మా గ్రామ ప్రజలు, మండల ప్రజలు, మా రాష్ట్ర, మా దేశమంతా కూడా బాగుండాలి స్వామి. మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ మరియు సంఘాలు కానీ దినదినముగా అభివృద్ధి చెందాలి. మేము చేసేటటువంటి వృత్తుల వ్యాపారం సరి మాత్ గిరి మాత్ నీల సరి సరి మా దూతాయ శతధూతాయక్షతో జటపట నిజ జట జటమా పటమా నిజ జట జటమా జటమత్ పటమత్ నిజ జట జటమా మమర్పయన్ ధ్రావతి మపతిథి మిహావహ అయం మార్గా పరమేష్టి సువత్స దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టి దేవేభ్యో గాయత్రీ విరాట్ విశ్వకర్మ దేవతాభ్యో నమో నమః. ఆనందాః కర్పూర నీరాజనం. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అమృతేన అమృతాం పరిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్యానం భవతి సదా పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. కలశాలు తీసుకునే వాళ్ళు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళు. విశ్వకర్మ భగవానికి, సామ్రాట్ విశ్వకర్మ భగవాన్.
మానుషేభ్యః ఊర్ధ్వం సం సం ను అస్తు దిపదే సం చతుష్పదే.
ఊర్ధ్వం జగాద వేషజం. ఓం శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
నాయకుని బట్టి రఘునాయకుని బట్టి రాచివైచి రాచివైచి అర్చులో వెలిగేటి అర్చులో వెలిగేటి అగ్నిదేవుని బట్టి అగ్నిదేవుని బట్టి కోరేటి నాలుకల్ కోరేటి నాలుకల్ చెలగి నరసింహుని చెంపలో వాయించి చెంపలో.
శరభ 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 శరభ.
ద్రవినోదాసన రసప్రియం సదో ద్రవినోద వీరవతి మేషన్న ద్రవినోదార ఆసత దీర్ఘమాయు సవితా వత్సాదా సవితోత్తరాత సవితా ధరతాదో సవితాన సవిత సర్వదాధికం సవితానో రాసదాం దీర్ఘమాయు. ఏ భూతాః ప్రచురంతి ధ్వానంతం పరిమిచ్చంతి వేషాః తేభ్యో బలిం పుష్టేమ కామో హరవంతో. ఏ భూతాః ప్రచరంతి ధ్వానత్తం బలిమిచ్చంతి వేషాః. చుట్టూ కొబ్బరికాయలు కొట్టుకురారు, గుమ్మడికాయలు కొబ్బరికాయలు. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః వేత్రాః.